నా చేతిలో ఏముందో చెప్పుకోండి. ఈరోజు నా దగ్గర ఒక డ్రోన్ అయితే తెప్పించాను అనమాట. సో ఇది యాక్చువల్గా లిటరల్లీ నేను 7000 రూపీస్కి అయితే తెప్పించాను. నాకు డెలివరీ కూడా ఇప్పుడే అయితే అయ్యింది. ఇది యాక్చువల్గా వచ్చేసి ఒక ప్రమోషన్ ప్రోడక్ట్ అనమాట. మనకు జనరల్గా జాతరలో దొరుకుతాయి కదా, 1000 2000 లోపల అయితే దొరుకుతూ ఉంటాయి. కాకపోతే ఇది దానికంటే ఒక 3 రెట్లు బెటర్గా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది మనకు 7000 రూపాయలు అయితే పడింది అనమాట. 7000కి 1 రూపీ తక్కువ, 6999 రూపీస్ అయితే పడింది. డెలివరీ కూడా ఇప్పుడే అయితే వచ్చింది నాకు. మరి ఈరోజు ఇది ఎలా ఎగురుతుంది, మనకు దీని యొక్క కెమెరా క్వాలిటీ ఎలా ఉంది, తర్వాత మనకు దీని యొక్క క్వాలిటీ ఎలా ఉంది, డ్యూరబిలిటీ ఎలా ఉంది అనేది ప్రతి ఒక్కటి నేను ఈరోజు యొక్క వీడియోలో డీటెయిల్గా మీతో అయితే షేర్ చేసుకుంటాను. బై the way, నా పేరు నాసిర్, మీరు చూస్తున్నారు మన యొక్క ఎమ్మిగనూరు నాసిర్ ఛానల్. ఇలాంటి వీడియోస్, ఇర్రెగ్యులర్ వీడియోస్ ఇంకా చాలా అయితే వస్తుంటాయి అనమాట. మీరు సింపుల్గా చేయాల్సింది అయితే ఏం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ఇంకా ఆలస్యం చేయకుండా దీన్ని ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసి ఈ యొక్క డ్రోన్ పేరు వచ్చేసి ఏదో సమ్ థర్డ్ పార్టీ డ్రోన్ అనమాట. DJI drone ఇలాంటివి అయితే ఏమీ కాదు. సో ఇప్పుడు మనం డైరెక్ట్గా మా ఊర్లో ఉన్న విశాలవంతమైన వీవర్స్ కాలనీ గ్రౌండ్లో అయితే ఉన్నాను. ఎందుకంటే ఇది డ్రోన్ కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఎగరేయలేము. ఈవెన్ ఎగరేసినా ఎక్కడ పడితే అక్కడ కింద పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ నేను ఓపెన్ ఏరియాలో ఉన్నాను కాబట్టి చుట్టుపక్కల చూడండి, మొత్తం ఓపెన్ ఏరియానే. ఇది ఎక్కడ పడినా సరే మళ్ళీ మనం పోయి వెతుక్కొని రావచ్చు అనమాట. సో మనకు ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా డైరెక్ట్గా అన్బాక్సింగ్ చేసి దీంట్లో యాక్సెసరీస్ ఏమున్నాయి ఏం లేదనేది మనం ఓపెన్ చేద్దాము. And at the last time మనకు ఇది 7000 రూపీస్కి వర్తా కాదా అనేది కూడా మనమైతే తెలుసుకోవాలి. ఎందుకంటే 7000 అనేది మనకు చిన్న అమౌంట్ కాదు కదా, ప్రతి ఒక్కరు కష్టపడితేనే డబ్బు వస్తుంది. సో 7000 రూపీస్కి ఇది వర్తా కాదా, ఒకవేళ వర్త్ అనిపించి నాకు కెమెరా బాగా అనిపించి అన్నీ బాగా అనిపిస్తే నేను దీని యొక్క లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా అయితే బై చేయండి. కాకపోతే నాకు ఫస్ట్గా వచ్చిన డౌట్ ఏమంటే, నేను బుక్ చేసిన ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఆ యొక్క ప్రోడక్ట్ నాకు వచ్చిన ప్రోడక్ట్ సేమా కాదా అనేది ఫస్ట్ నాకు మెయిన్ డౌట్ అదే ఉంది. ఎందుకంటే రీసెంట్గా DJI FPV ఒక డ్రోన్ అయితే లాంచ్ చేశారు. లిటరల్లీ అది 1.5 లక్షలు అనమాట. ఇది కూడా అదే డిజైన్తో ఉంది. కాకపోతే నేను బుక్ చేసింది కూడా అదే డిజైన్తోనే, మరి వచ్చింది అదే డిజైన్తోనా కాదా అనేదే నాకు ఫస్ట్ డౌట్. ఒకవేళ అదే కనుక వస్తే నాకు సాటిస్ఫై అవుతుంది కాసేపు. మరి ఇంకా దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం. ఇక్కడ చూడండి, డబ్బా పైన మనకు ఏమేమో ఇచ్చారు, ఇవల్ల అనవసరం మనకు, ఇట్లా తిప్పినా ఏం లేదు. సో మన దగ్గర నైఫ్ ఇవన్నీ ఏం లేవు కాబట్టి నేను సింపుల్గా నా దగ్గర నైఫ్ లాంటి కీ ఉందన్నమాట, దాంతోనే ఓపెన్ చేస్తాను. మీకు డ్రోన్ బాగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. 7000 పెట్టినాం కాబట్టి. డ్రోను ఫస్ట్ ఓపెన్ చేయగానే డ్రోన్ ఇలా కనిపించింది మనకు.
బ్రష్లెస్ మోటార్ అనేది ఉంది. అండ్ ఇక్కడ ఆండ్రాయిడ్కి అలాగే యాప్కి, అంటే మీ దగ్గర ఐఫోన్ ఉన్నా ఆండ్రాయిడ్ ఉన్నా సరే రెండు మొబైల్స్తో దీన్ని కంట్రోల్ అయితే చేయొచ్చు. దీనికి ఒక యాప్ ఉంటుంది, ఆ యొక్క యాప్ ఏదనేది కూడా నేనైతే చూపిస్తాను. అండ్ ఇక్కడ కొన్ని కాషన్స్ అయితే ఉన్నాయి చూడండి, మీరు నిదానంగా పాజ్ చేసుకొని వీడియోని చూడండి. అండ్ ఇక్కడ చూసినట్టయితే drone 6 channel remote control quadcopter అనేది ఉంది. అండ్ ఇటుపక్క ఇంటెలిజెంట్ ఎవర్షను, తర్వాత key set high, 360 degree eversion, 2.4 gigahertz remote, తర్వాత ఫోటో are video రెండు తీసుకోవచ్చు. ఒక ఎల్ఈడి లైట్ కూడా ఉంటుంది, ఇది రాత్రి తీయడానికి. అండ్ ఇటుపక్క డ్రోన్ ఎలా ఉంటుంది అనేది మనకు కొంచెం విజువల్గా ఒక ఐడియా రావడానికి అయితే ఇక్కడ ఉంది మనకు ఇమేజ్ పిక్చరు. అండ్ ఇటుపక్క డ్రోన్ అని రాశారు. అండ్ కింద పైన అయితే ఏం లేదు ఇంకా. సో ఓపెన్ చేస్తాను ఇంకా డైరెక్ట్ నేను. ఇది టబ్బాతో అవసరం లేదు కాబట్టి కాసేపు పక్కన పెడతాను నేను. ఇక్కడ నుంచి ఓపెన్ చేయాలి. వెల్, ఒక బ్యాగే ఇచ్చినారు. బ్యాగ్ చాలా బాగుంది బ్యాగ్. మనకు లోపల కంటెంట్ ముఖ్యం కదా ఫస్ట్. డ్రోను ఇలా ఉంది డ్రోను. సరే అది కింద బండిలేండి. ఫస్ట్ ఇక్కడ చూడండి, మనకు స్క్రూస్ తీయడానికి ఒకటి ఇచ్చారు, తర్వాత USB charging cable ఉంది, తర్వాత ఒక 2 ప్రొపెల్లర్స్ అయితే ఇచ్చారు అడిషనల్గా. అండ్ దీంట్లో మనకు ఇది ఎలా వాడాలి ఏం లేదు, ఇది మీకే నాకు కాదు, నాకు తెలుసు ఎందుకంటే ఏమబ్బా. తర్వాత చూడండి ఇక్కడ ఒక రిమోట్ ఇచ్చారు, ఇవి యాంటీనాస్ దానివి. ఇది up down right left. And ఇంకోటి కొన్ని హోమ్ బటన్స్ ఉంటాయి, ఆటోమేటిక్ రిటర్న్ టు హోము, తర్వాత డైవ్ కొట్టేది, ఇవన్నీ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ ఒక బటను, ఇవి జాయిస్టిక్స్ అయితే రెండు ఉన్నాయి, పైకి కిందకి లెఫ్ట్ రైట్. అండ్ దీంట్లో రిటర్న్ టు హోమ్ ఒక ఆప్షన్ ఉంటుంది. తర్వాత మనకు స్పీడోమీటర్ ఇవన్నీ అయితే ఉంటాయి, అవన్నీ చూపిస్తా. కాకపోతే ఇక్కడ సెల్స్ లేవు, మన దగ్గర సెల్స్ లేవే, సెల్స్ తీసుకొచ్చి మళ్ళీ కనిపిస్తా. కాకపోతే దానికంటే ముందు ఇవి చూపిస్తాను నేను మీకు. కాకపోతే ఇక్కడ నేను అవాక్ అయింది ఏమంటే, నేను ఏదైతే బుక్ చేశానో అమెజాన్లో అదే వచ్చింది. నాకు ఫస్ట్ డౌట్ ఉందని చెప్పాను చూడండి, అదే నేను మీకు నా మొబైల్లో కూడా చూపిస్తా బుక్ చేసిందే వచ్చిందా లేదా అనేది. ఇవి చూపి అబ్బా, Amazon your orders delivered today, ఇది.
చూసారా డ్రోను? ఇప్పుడు ఇది చూడండి, సేమ్ ఉంది కదా, సేమ్ డ్రోన్ వచ్చింది. నాకు ఫస్ట్ డౌట్ ఇదే వేసింది అనమాట. ఫస్ట్ సేమ్ డ్రోన్ వస్తుందో రాదో అని నాకు అదే చాలా భయం వేసింది. ఆ తర్వాత ఇప్పుడు కొద్దిగా సాటిస్ఫై అయినా, మనం బుక్ చేసిన డ్రోనే వచ్చింది కాబట్టి. సో ఆ తర్వాత ఇంకోటి చూడండి, ఇక్కడ ఇంకో అడిషనల్ బ్యాటరీ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు లిటరలీ 1800 mAh battery అయితే ఉందన్నమాట. అండ్ 3.7 వోల్ట్స్ ఇది లయన్ బ్యాటరీ. అండ్ ఈ బ్యాటరీస్ కూడా మనకు 3.7 వోల్ట్ లిథియం అయాన్ బ్యాటరీస్ అనమాట. దీనికి ఇక్కడ బ్యాటరీ అయితే ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది. సో బ్యాటరీలో ఛార్జింగ్ ఉందో లేదో నాకైతే తెలీదు. కాకపోతే బ్యాటరీ ఛార్జింగ్ విషయం తర్వాత మనకు ముందుగా ఈ సెల్స్లో మనకు సెల్స్ వేయాలి కదా, దీంట్లో మంచి సెల్స్ కావాలంటే ఒక్కోటి 20 రూపాయలు పడుతుంది. ఇంకా లేదు యావరేజ్ అంటే 10 రూపాయలకి ఒకటి సెల్స్ అయితే దొరుకుతుంది. సో ఇప్పుడు సెల్స్ కూడా ఇంకా ఆడపోయి అడుక్కొని వచ్చినాము. ఇంకా ఇక్కడ చూడండి, మా కెమెరామెన్ రెడీ పెట్టుకున్నాడు సెల్స్. నిప్పో సెల్స్ మంచివి, ఏమి ఒక్కోటి 15 రూపీస్ పడింది. ఉండాలి. అండ్ దీనికి ఒక బ్యాటరీ ఉంది కదా, ఈ బ్యాటరీ లోపలికి వేయాలి మేము. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి స్ట్రింగ్స్ పైకి రావాలి, బాగా గుర్తుపెట్టుకోండి. లోపల కూడా మనకు పైన ఉంది దీని యొక్క టీత్, ఇలా లోపల పెట్టాలి. దీనికి డబుల్ బ్యాటరీస్ ఏం రాలేదు, గట్టిగా ప్రెస్ చేయాలి చూడండి, ఇది అప్పుడే టిక్ అంటుంది ఇది. రైట్, ఇప్పుడు అయిపోయింది, సెట్ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్రొపెల్లర్స్ ఓపెన్ చేస్తాను నేను. ఫస్ట్ క్వాలిటీ అయితే నాకు పర్లేదు, చాలా బాగా నచ్చింది. అండ్ ఇప్పుడు చూడండి, ఎగరేసే కంటే ముందు ఇక్కడ కెమెరాస్ చూడండి, మనకు HD cameras అని చూపిస్తుంది. సో ఒకటి వచ్చేసి ఇదే మెయిన్ కెమెరా మనకు వర్క్ అయ్యేది. ఇది మేబీ డమ్మీ కెమెరా అయ్యి ఉండొచ్చు, ఒకవేళ చూద్దాము. అండ్ ఇది వచ్చేసి ఫ్లాష్ లైట్ అనమాట. అండ్ ఇక్కడ కూడా మనకు ఒక ఫ్లాష్ లైట్ అయితే కనిపిస్తుంది, మీరు దూరంగా అబ్జర్వ్ చేసి చూస్తున్నట్టయితే. అండ్ ప్రొపెల్లర్స్ వచ్చేసి ఇదే మనకు బ్రష్లెస్ మోటార్ అంటారు అనమాట. ఎందుకు ఇలా బ్రష్లెస్ మోటార్ అంటే ఇంతకుముందు చాలా డ్రోన్స్ మనకు ప్రొపెల్లర్స్ మూలంగానే క్రాష్ అయినాయి. సో ఆ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయడానికే వీళ్ళు బ్రష్లెస్ మోటార్ అయితే తీసుకొచ్చారు. సో ఫస్ట్ క్వాలిటీ అయితే బాగానే ఉంది, మంచి ప్లాస్టిక్ యూజ్ చేశారు. ఇక్కడ కూడా ఒక ఫ్లాష్ లైట్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ మ్యూట్ డ్రోన్స్ అని ఇక్కడైతే రాశారు, మేబీ ఇది కంపెనీ అయి ఉండొచ్చు.
అండ్ కింద చూడండి, ఇవి యాక్చువల్గా వచ్చేసి దీని యొక్క సెన్సార్స్ అనమాట. ఈ రెండు అంటే కింద ఏమన్నా అబ్స్టాకిల్స్ ఇలాంటివి ఉంటే ఆ యొక్క సెన్సార్స్ని కనిపెడుతుంది ఇది. అండ్ ఇది కూడా సెన్సారే. అండ్ ఈ యొక్క కెమెరా మూమెంట్ వచ్చేసి మనం మాన్యువల్గా అయితే చేసుకోవాల్సిందే ఇది. ఒకవేళ చూద్దాం, మనకు మాన్యువల్గా కాకుండా రిమోట్తోనే ఆటోమేటిక్గా వచ్చినా మనకు చాలా బాగానే ఉంటుంది. సో చూస్తా. సో దీనికంటే ముందు మన యొక్క మొబైల్ మనం కనెక్ట్ చేయాల్సి ఉంటుంది కదా, సో అది అనమాట. సో మొబైల్కి కనెక్ట్ చేయాలంటే మనకు దీంట్లో ఒక మాన్యువల్ ఉంటుంది. ఆ యొక్క మాన్యువల్లో దీని యొక్క యాప్ అనేది ఉంటుంది అనమాట. దీని యొక్క స్కానరు ఇక్కడ ఉంది చూడండి, స్కానరు. నేను ఇప్పుడు నా యొక్క మొబైల్తో ఇన్స్టాల్ చేస్తా. కెమెరా ఓపెన్ చేసిన, QR. And ఇది లోడ్ అయ్యేంత వరకు కొన్ని ఇక్కడ ఆపరేటింగ్వి చూపిస్తాను నేను, అది అంత లోపల లోడ్ అవుతుంది. ఇక్కడ చూడండి, మనకు అంటే ఇది యాక్చువల్గా మనకు మొబైల్లో చూపించేది అనమాట. విజువల్గా ఏది ఎలా పనిచేస్తుంది అనేది ఇక్కడైతే ఉంటుంది మీకు. అండ్ అంతేకాక ఇక్కడ లోగో బట్టి మనమైతే తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట, ఏ లోగో దేనికి వర్కౌట్ అవుతుంది అనేది. KYUFO ఈ యొక్క డ్రోన్ని హ్యాండిల్ చేయడానికి ఇన్స్టాల్ అయిపోయింది. నేను ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేస్తే <laughs> చాలా బాగా ఇచ్చినాడు దీన్ని. స్టార్ట్. ఓకే, ఇప్పుడు మనం మొబైల్ని హోల్డ్ చేద్దాం. దీనికి రిమోట్ నుంచి ఇక్కడ ఓపెన్ చేస్తే ఇక్కడ మొబైల్ హోల్డర్ ఉంటుంది. మన యొక్క మొబైలు ఇలా తీసుకొని గట్టిగా లేపి పైకి ఎత్తడమే ఇంకా. అండ్ ఇది ఆన్ చేస్తున్నా, ఇక్కడ పవర్ బటన్ ఉంది చూడండి, ఇది ఆన్ చేసిన ఇక్కడ లైట్స్ పడినాయి. అండ్ ఇప్పుడు డ్రోన్ ఆన్ చేస్తున్నా నేను. డ్రోన్కి బ్యాక్ సైడ్ బ్యాటరీలో ఉంటుంది చూడండి, మనకు ఆన్ అయింది. రికార్డింగ్ కూడా నేను స్టార్ట్ చేసిన, ఇప్పుడు టేక్ ఆఫ్ చేసిన, దానిపైన కూడా ఫోకస్ చేయండి. All right, ఒరే ఏందిరా ఇది యాటికాటికో పోతుంది, నా కంట్రోల్లోనే లేదు ఇది అసలు. ఇది చూడండి, నేను కంట్రోల్ ఎట్లా చేస్తున్నా ఇది ఎట్లా పోతుంది. యాక్చువల్గా మేబీ ఇది గాలికి అనుకుంటా. నేను చూడండి ఏమి దీన్ని అసలు యాక్షన్ చేసుకోవడం లేదు, స్టెబిలిటీ అయితే లేదనమాట యాక్చువల్గా. నేను ఇది రొటేషన్ కూడా చూపిస్తున్నా ఒకసారి. ఓకే, కొద్దిగా బెటరే ఇప్పుడు. సో రిటర్న్ అయితే రావడం లేదు ఇది యాక్చువల్గా. సో చాలా డిలే పడుతుంది, మేబీ గాలికో ఏమో నాకైతే తెలియదు. సో మేబీ గాలికైతే ఇది అస్సలు రావడం లేదు. అసలు మన కంట్రోల్లోనే ఉండడం లేదు ఇది, అదనమాట కథ. సో చూసారు కదా, 7000 సరుకు అంటే మనకు 7000 లాగానే ఉంటుంది. కంట్రోల్ ఫస్ట్ కంట్రోలే కావడం లేదు, ఆటోమేటిక్గా అది బ్యాక్ సైడే పోతుంది అనమాట. అసలు నేను ఆల్టిట్యూడ్ హోల్డ్ కూడా ఏం లేదు, అసలు ఆల్టిట్యూడ్ హోల్డ్ అయితే అసలు ఇంకా పనిచేయడం లేదు. ఇంకా నేను చూపిస్తా, ఇంకో లాస్ట్ ట్రయల్ కూడా ఒకసారి ఇది చూపిస్తా. అండ్ ఆ తర్వాత నేను ఇంకా కొంచెం ట్రైన్ అయ్యి దీనిపైన ఏమన్నా లూప్ హోల్స్ ఉన్నాయేమో అవి చెక్ చేసుకొని మళ్ళీ ఇంకోసారి చూపిస్తా. కాకపోతే అన్నీ ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేస్తాను మీకు. సో ఇది చూడండి, బటన్స్ అయితే ఏం పనిచేయడం లేదు. ఇట్లా తిప్పుతున్నా, అట్లా తిప్పుతున్నా, పైకి తిప్పుతున్నా, కానీ నేను ఏం చేయనే లేదు, వెనకాల పోతుంది చూడు ఇది. అదే కథ. సో నేను చెప్పేది ఏమంటే, మీరు 7000 అని కాదు 30,000 పెట్టినా ఇలాంటి దరిద్రమైన డ్రోన్సే వస్తాయి. సో డ్రోన్స్ జోలికి ఎవరు పోవద్దండి అబ్బా, ఊకే జస్ట్ వేస్ట్ ఆఫ్ మనీ అనమాట ఇది, ఎందుకు పనికిరాదు మీకు. రియల్ ప్రొఫెషనల్ డ్రోన్ అనేది కాసేపు పక్కన పెట్టండి, అట్లీస్ట్ మీకు మంచి డ్రోన్ కావాలన్నా లిటరల్లీ 50,000 పడుతుంది అనమాట. మరి ఆ 50,000కి మనకి ఇచ్చే 30,000కి అన్నీ వేస్టే, ఇంకా అంతా చెత్తనే మనకు వచ్చేది. సో దీని జోలికి పోకూడదనే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఇంటి దగ్గర పిల్లలు కావచ్చు, లేకపోతే తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, అందరూ డ్రోన్ పైన చేయండి, డ్రోన్ పైన చేయండి బడ్జెట్లో అంటారు. బడ్జెట్లో యావి రావు, వచ్చినా వేస్టే, జస్ట్ వేస్ట్ ఆఫ్ మనీ అనమాట. మీరు ఎంతన్నా ట్రైనింగ్ తీసుకోండి, దీంట్లో వేస్టే. మీరు యాక్చువల్గా దీంట్లో ట్రైనింగ్ తీసుకోవాలన్నా ప్రొఫెషనల్ డ్రోన్లోనే ట్రైనింగ్ తీసుకోండి. ఇలాంటి చెత్త డ్రోన్లో ట్రైనింగ్ తీసుకున్నా అది మీకు ట్రైనింగ్ కాదు, మీరు ఎప్పుడు కూడా నేర్చుకోలేరు. చూడండి దరిద్రమైన కప్ప ఎక్కడ మూవ్ కూడా కాదు మనకు.
యాప్ కూడా అంత పర్ఫెక్ట్ లేదు. అండ్ ఇది ఆల్టిట్యూడ్ హోల్డ్ లేదు, ఫ్రంట్ పనిచేయడం లేదు, బ్యాక్ పనిచేయడం లేదు, దీని ఇష్టానుసారం బిహేవ్ చేస్తుంది అనమాట ఇది. సో ఇది దీని గురించి అయితే ఇంకా పెద్దగా మాట్లాడదలుచుకోలేదు, ఇంకా లింక్ ఇయ్యను ఏమీను, దీని గురించి అయితే మాట్లాడొద్దండి ఇలాంటి డ్రోన్స్వి. సో మినిమం తక్కువ అన్నా సరే మీరు DJI డ్రోన్స్ని ప్రిఫర్ చేయండి. అండ్ ఇంకోటి IZI drones మీకు అమెజాన్లో అయితే కనిపిస్తాయి అనమాట, అవి బెటరే, కాకపోతే కెమెరా క్వాలిటీ బాగుండవు అనమాట. కాకపోతే అది కూడా మీకు 33,000 ఏమో ఉంది అమెజాన్లో, అది ట్రై చేయొచ్చు మీరు. ఒకవేళ నేర్చుకోవాలి దీనిపైన డ్రైవింగ్ ఎలా ఏం లేదు ట్రైనింగ్ నేర్చుకోవాలంటే అది తీసుకోండి. సో ఇలాంటి డ్రోన్స్ ఏవి పడితే అవి కొని మీరు టైము వేస్ట్ చేసుకోవద్దండి. At the same time most important thing, డబ్బులు కూడా వేస్ట్ చేసుకోవద్దండి. ఓకేనా, ఉంటా మరి. Thank you, love you, tata.